హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Village Star Rajesh. Friends, నేను పెద్ద తిరుపతి వచ్చాను ఫ్రెండ్స్. నేను పెద్ద తిరుపతి అలిపిరి నుంచి మెట్లు ఎక్కుదామని నేను అనుకున్నాను. నేను అయితే అలిపిరి నుంచి పెద్ద తిరుపతి కొండపైకి మూడు వేల మూడు వందల యాభై మెట్లు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్ అయితే ఇక్కడ కొబ్బరికాయ కొట్టి పెద్ద తిరుపతి వెళ్ళడానికి కూడా వెళ్ళడానికి అందరూ కూడా స్టార్టింగ్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి మెట్లు అనేది ఎక్కడం జరుగుతుంది దండం పెట్టుకొని. చాలామంది అయితే మెట్టు మెట్టుకి కూడా పసుపు కుంకుమ అనేది రాస్తారు. కొంతమంది ఎవరైతే మొక్కుకుంటారో అంటే వారి కోరిక తీరితే ఇలాగ పసుపు కుంకుమ పెట్టుకుంటూ మెట్లు ఎక్కుతామని మొక్కుకుంటారు కొంతమంది. అలాగా కొంతమంది చేస్తారు ఫ్రెండ్స్. అలాగా చూడండి ఎంతమంది భక్తులు అయితే రావడం జరిగిందో. చాలామంది అలిపిరి నుంచి మెట్ల దారిన నడవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడండి ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి విగ్రహం చూడండి. ఒకసారి దండం పెట్టుకోండి అందరూ కూడా. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చూడండి గోపురం, ఇక్కడ నుంచి చూస్తుంటే గోపురం ఎంత పెద్దగా కనబడుతుందో. ఆ గోపురం వెనకాలే ఏడుకొండల స్వామి పెద్ద తిరుపతి కొండ అనేది ఉంది. చూడండి ఇక్కడైతే ఖాళీగానే ఉంది, వెనకాలైతే అసలు ఖాళీ లేదు. చూడండి అప్పటి ఆలయం అనేది ఎలా ఉందో, చాలా అద్భుతమైన నిర్మాణం ఇది. చూడండి మామూలుగా కొండ కింద నుంచి ప్రయాణం మొదలుపెట్టినప్పుడు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు అందరూ కూడా ఇక్కడ దీపం పెడుతున్నారు కూడా, దీపం పెడుతున్నారు కూడా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేసి అప్పుడు కొండపైకి వెళ్తారు. చాలామంది ఇక్కడ రూపాయి బిళ్ళలు రెండు రూపాయల బిళ్ళలు వేస్తున్నారు. ఇక్కడ విగ్రహం చూడండి, ఇక్కడ ఇలా నేల మీద పడుకొని నమస్కారం చేసి అప్పుడు కొండ మీదకి వెళ్ళడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం అయితే వర్షం వచ్చింది ఇక్కడ, అందువల్ల ఎవరు సాష్టాంగ నమస్కారం చేయట్లేదు. చూడండి ఏదైనా భక్తి అనేది ముఖ్యం ఫ్రెండ్స్, భక్తి ముఖ్యం. భక్తి అనేది ఉంటే ఎలాగైనా చేయొచ్చు.